వీడెవ్వడు?
ప్రశాంత్ అన్న.
వాడెవ్వడు? వీడెవ్వడు?
రైతు బిడ్డకు అడ్డు.
వాడెవ్వడు? వీడెవ్వడు?
రైతు బిడ్డకు అడ్డెవ్వడు?
మళ్ళీ వచ్చిన అంటే
తగ్గేదేలే.
పక్కా అన్న, కన్న తల్లిని కని తల్లి కాదని చెప్పలేము అన్న.
Two hundred percent.
Prashanth పురంకి వచ్చాము అంతే. ప్రశాంత్ అభిమానం.
అభిమానమా?
ఒక రైతు బిడ్డ గెలవాలంటే మా
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్,
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
వచ్చిందంటే.
మీరు ఎక్కడి నుంచి వచ్చినారా? మీరంతా పల్లవి ప్రశాంత్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
ఇంకా పల్లవి ప్రశాంతే.
పల్లెపేట విన్నర్ అనుకుంటున్నారా? అన్న మీరు?
రెండు రాష్ట్రాల ప్రజలు
బోలేని చూడాలి మేము.
ఆ, క- బోలే.
అన్న ఒక్క మాట,
బోలే కోసం కూడా వచ్చిన చాలా మంది ఉన్నారు.
రెండు రాష్ట్రాల ప్రజలు నైట్ ఇక్కడికి వచ్చారంటే ప్రశాంత్ కోసం తప్ప ఇంకెవ్వరి కోసం కాదు. ఆయన స్పై బ్యాచ్, ఆ బ్యాచ్ కోసం తప్ప ఏ బ్యాచ్ కోసం రాదు. జై జవాన్, జై కిసాన్. తగ్గేదేలే.
వాళ్ళు ఎంత ఫిట్నెస్ పెట్టుకున్నా కూడా, వాళ్ళు ఎంత గేట్లు పెట్టుకున్నా కూడా పగల కొట్టుకుని పోవడం.